Hello friends, welcome to our channel. Friends, ఉద్యోగుల భవిష్య నిధి ఈపీఎఫ్ఓ అయితే అధిక పింఛన్ ఖాతాదారులకైతే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఫ్రెండ్స్. అధిక పింఛన్ కోసం ఎదురు చూస్తున్న ఖాతాదారులకైతే శుభవార్త అనే చెప్పొచ్చు. రవూర్కేలా కార్యాలయం ప్రతిపాదించిన పార్ట్ వన్ పార్ట్ టూ విధానాన్ని అయితే ఈపీఎఫ్ఓ పక్కన పెట్టినట్టయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఉద్యోగుల పింఛన్ పథకం ఈపీఎస్ పేరా ట్వెల్వ్ కింద పేర్కొన్న ఫార్ములా ప్రకారమే పింఛన్ అందిస్తామని అయితే స్పష్టం చేసింది. సో దీంతో అధిక పింఛన్ కోసం ఎదురు చూస్తున్న అర్హులందరికీ కొంత ఉపశమనం కలిగినట్లే అని చెప్పొచ్చు. సో వారికి గౌరవప్రదంగా లభించే పింఛన్కి అయితే మార్గం సుగమైనట్టయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. దరఖాస్తులు పరిశీలించిన తర్వాత అర్హత కలిగిన విశ్రాంత ఉద్యోగులకు పదవీ విరమణ తేదీ నుంచి పింఛన్ మంజూరయ్యే టైం వరకు అయితే రావాల్సిన నెలవారీ పింఛన్ బకాయిల మొత్తంపై అయితే టీడీఎస్ కూడా మినహాయిస్తారు అని ఈపీఎఫ్ఓనైతే ప్రకటించింది ఫ్రెండ్స్. ఈ మేరకు అర్హత కలిగిన వారిపై ఈపీఎఫ్ఓ వివరణ కూడా ఇచ్చింది ఫ్రెండ్స్. సో ఇక పింఛన్ లెక్కింపుపై ఒక స్పష్టత రా రావడంతో ప్రాంతీయ ఈపీఎఫ్ఓ కార్యాలయాలు దర దరఖాస్తుల ప్రక్రియను అయితే మొదలుపెట్టింది. సో డిమాండ్ నోటీసుల మేరకు అయితే ఈపీఎఫ్ఓ బకాయిలు చెల్లించిన విశ్రాంత ఉద్యోగులకైతే త్వరలోనే పింఛన్ మంజూరు పత్రాలు జారీ చేసి బకాయిలు విడుదల చేసేందుకైతే కార్యాచరణను చేపట్టినట్టయితే మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు ముఖ్యంగా పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారికి అయితే ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎలాంటి ఆధారాలు లేక లేకుండా ఒకవేళ సమర్పించిన దరఖాస్తులను అయితే ఏకపక్షంగా తిరస్కరించబోమని, అవసరమైన పత్రాలన్నీ ఎంప్లాయీ లేదా ఎంప్లాయీ ఎంప్లాయర్ అంటే యజమాని ఎవరైతే ఉన్నారో కంపెనీ ఉంటుంది కదా, సో వారి నుంచి అయితే తీసుకొని పరిశీలిస్తామని కూడా ఈపీఎఫ్ఓ వెల్లడించింది ఫ్రెండ్స్. ఒకవేళ అర్హత లేకుంటే దరఖాస్తులను తిరస్కర తిరస్కరిస్తామని కూడా ఈపీఎఫ్ఓ ప్రకటించినట్టయితే తెలుస్తుంది. సో అసలు ఈపీఎఫ్ఓ అసలు ఏం చెప్పింది అసలు అనేది ఈ ఒకసారి చూద్దాం మనం. సో ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఒక employee two thousand fourteen September one ఒకటి కన్నా ముందు పదవీ విరమణ చేసిరు అనుకుందాం. సో ఆ ఎంప్లాయీ పింఛన్ చెల్లింపు రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు అయితే ప్రారంభమవుతుంది ఫ్రెండ్స్. సో క్లియర్గా రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు అయితే పింఛన్ అనేది ప్రారంభమవుతుంది. సో అప్పుడు ఆయన చివరి నెలల వేతన సగటు ఆధారంగానైతే పింఛన్ అనేది లెక్కించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇంకొక employee two thousand fourteen September ఒకటి కన్నా ముందు అంటే ఫిఫ్టీ ఎయిట్ ఏళ్ళ అంటే ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ వస్తుంది కదా, ఫిఫ్టీ ఇయర్స్ ఏజీ లే. సో ఇంకో ఎంప్లాయీ యాభై ఎనిమిది ఏళ్ళ వయసు నిండకుండానే పదవీ విరమణ చేస్తే, అలాగే ఇంకో కేసు తీసుకున్నట్టయితే ఎంప్లాయీ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి తర్వాత యాభై ఎనిమిది ఏళ్ళు వచ్చాక అంటే ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ అనేది కంప్లీట్ అయ్యాక పదవీ విరమణ చేస్తే మాత్రం వీరిద్దరికీ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ సెప్టెంబర్ ఒకటి తర్వాత పింఛన్ ప్రారంభమయ్యే పరిస్థితి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి కన్నా ముందు యాభై ఎనిమిది ఏళ్ళు వయసు నిండకుండానే ఉద్యోగ విరమణ చేస్తే ఒకవేళ లేకపోతే రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి తర్వాత యాభై ఎనిమిది ఏళ్ళు, ఒకవేళ యాభై ఎనిమిది ఏళ్ళు నిండితే పదవీ విరమణ చేసిండు అనుకోండి, వీరిద్దరికీ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటిన అయితే ఒకటి తర్వాతనైతే పింఛను ప్రారంభమైతే పరిస్థితి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో కనుక ఆ ఆ సిక్స్టీ మంత్స్ సగటు వేతనాన్ని కూడా పరిగణలోకి తీసుకొని పింఛన్ లెక్క లెక్క కడతారని అయితే ఈపీఎఫ్ఓ చాలా క్లియర్గా చెప్పింది. సో ప్రజెంట్ సర్వీసులో ఉన్న ప్రజెంట్ సర్వీసులో ఉన్న ఎంప్లాయీస్ ఉంటారు కదా ఖాతాదారులు. సో రెండు వేల ముప్పైలో అయితే పదవీ విరమణ చేస్తే ఆయన పదవీ విరమణ చేసిన తర్వాత పింఛన్ లెక్కింపు ప్రారంభమయ్యే నాటికైతే ఉద్యోగుల పింఛను ఈ ఈపీఎస్ కింద నైన్టీన్ నైంటీ ఫైవ్ చట్టంలో అప్పటికి అమల్లో ఉన్న నిబంధనల ప్రకారం అయితే పింఛన్ అనేది లెక్కించడం జరుగుతుంది. సో ప్రజెంట్ ఉన్న ఎంప్లాయీస్ టూ థౌజండ్ థర్టీలో పదవీ విరమణ చేస్తే మాత్రం ఈ నైన్టీన్ నైంటీ ఫైవ్ చట్టం ప్రకారం అయితే అమల్లో ఉన్న నిబంధనల ప్రకారం అయితే పింఛన్ ఇస్తామని అయితే చాలా క్లియర్గా అయితే ఈపీఎఫ్ఓ చెప్పింది ఫ్రెండ్స్. సో ఇది నిజంగా ఖాతాదారులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు, వారికైతే ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. సో ఈ వీడియోనైతే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కింద ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి, రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. సో ఇది నిజంగానైతే ఖాతాదారులకైతే ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. Thank you thank you for watching.